నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక వైకుంఠపురం పెంకుల ఫ్యాక్టరీ సంఘం ఏటూరి రామిరెడ్డి కళ్యాణ మండపం నందు కాపుల కార్తీక వనభోజన మహోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పిల్లల నృత్య ప్రదర్శన, కోలాటం, డాన్సులతో పండగ వాతావరణం నెలకొంది. భారీ సంఖ్యలో కాపు కుటుంబ సభ్యులు విచ్చేసి ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ ఆనంద డోలికలో మునిగారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు పాల్గొన్నారు. ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, కమిటీ సభ్యులు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాపులు అంటే చాలా గొప్పవారని అన్నారు. అన్ని రంగాల్లో కాపులు ముందుంటున్నారని కొనియాడారు. తన గెలుపుకు కాపులు చేసిన కృషిని ఎన్నటికీ మరువనని, అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు. నన్ను కాపు కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చూసుకోవాలని కోరారు.
Kalisunte Kalladu Sukham కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో ఆమని చలో ప్రేమని, వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలికే కళ చెలి కోకిల, నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం, వెన్నెలలే వెల్లువలై పొంగెను సంతోషం, ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. Kalisunte Kalladu Sukham కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం.
ఒకే ఈడుగా ఎదే జోడు కడుతూ ఉంటే అదే ముచ్చట, కథే ముద్దట. తరం మారినా స్వరం మారని ప్రేమ సరగానికే వరమైనది. పాటలకే అందనిది పడుచుల పల్లవిలే, చాటులలో మాటులలో సాగిన అల్లరిలే.
కులస్తులు కలిసి అత్యంత వైభవంగా నా యొక్క రక్త సంబంధికుల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఆహ్వాన కమిటీకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనరేషన్లోనే మనమే కనకపట్నంగా చూడబోతున్నందుకు కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు వారిని మన సాంప్రదాయబద్ధంగా కాపులు అందరం కలిసి ఇక్కడ సన్మానించుకోవడం కూడా ఎంతో ఆనందదాయకమైన విషయము. ముఖ్యంగా నేను కాపుల గురించి చెప్పదలుచుకుంటే మనందరం ఐక్యతగా ఉండి ఈసారి కూడా ఎంతో ఐక్యతగా ఈ మూడోసారి నేను మూడు సార్లు ఇక్కడ జరిగిన వనభోజన కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు నాకు సోదరి సోదరిమణులకి, మా బాబాయ్కి కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సాంప్రదాయకమైనటువంటి ఒక పండుగ నాడు కార్తీక మాసం చరిత్రలో దేవుళ్ళకి ప్రీతిపాత్రమైన రోజు. మాఘమాసం ఒకటి, కార్తీక మాసం ఒకటి, ఈ రెండు కూడా చాలా పవిత్రమైన మాసాలుగా హిందూ సాంప్రదాయం, మన సనాతన ధర్మం మనకు తెలుస్తుంది. అటువంటి కార్తీక మాసం నాడు దేవుడు ఎప్పుడు కూడా మన వైపే చూస్తుంటాడు. కాబట్టి ఈ కాలంలో వనభోజనాలు చేసినా, అందరూ కలిసి దేవుడి గురించి ముచ్చరించుకున్నా ఒక మంచి ఆశీస్సులు మనకి, మన కుటుంబానికి, మన బిడ్డలకు ఉంటాయని ఈ సనాతన ధర్మం నేర్పింది. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా ఈ కార్తీక మహోత్సవంలో జరుపుకుంటున్నందుకు కాపు సోదరులందరూ కూడా పేరు పేరును అభినందిస్తూ, నన్ను ఈ సభలో ఒక కాపు కుటుంబీకుడిగా ఇక్కడి నుంచి నన్ను కూడా ఒక కాపు కుటుంబంగానే భావించి, ఎందుకంటే నా రాజకీయం ఒక పునర్జన్మ. నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే నాకు రాజకీయ జన్మకి కారకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అయితే, కావలి ప్రజలు ఈ సేవ చేసే భాగ్యాన్ని కల్పించి పునర్జన్మనిచ్చిన కావలి ప్రజలందరికీ కూడా తల శిరస్సు వంచి నమస్కరిస్తూ, దాంట్లో పూర్తి భూమిక పోషించినటువంటి కాపు సోదరులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇటువంటి మహత్తరమైన అవకాశాన్ని నాకు కల్పించిన సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తెలియజేస్తూ.
నమస్కారం అండి. ఈరోజు కాపుల కార్తీక వనభోజన మహోత్సవం జరిగింది. ఎంతో చాలా గొప్పగా చేశారు. అంతా బాగా జరిగింది. ప్రతి ఒక్క కాపు వాళ్ళు వచ్చి ప్రతి దాంట్లో పాల్గొని ప్రతి ఒక్కరు ఏదో ఒకటి గెలుచుకొని ఆనందంగా వెళ్ళారు ఇక్కడి నుంచి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అందరూ బాగా చేశారు. ఇన్ఛార్జిగా అలహరి సుధాకర్ గారు, అలాగే మన కావ్యకృష్ణారెడ్డి గారు కూడా వచ్చి ఆయన చేతుల మీదుగా ఎంతోమంది బహుమతులు అందుకొని ఇక్కడి నుంచి వెళ్ళారు. చాలా ఆనందంగా ఉందండి. అందరం ఇలా వచ్చి ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలి. మనలో ఒక యూనిటీ ఉండి మన కాపుల్లో మనం ఇలా ముందుకొచ్చి మనం కూడా ఇలాగే బాగుండాలని తెలియజేస్తున్నాం ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చి. దీనివల్ల మన కులం ఒక బలము బలహీనత ప్రతి ఒక్కటి మనం పంచుకున్న వాళ్ళం అవుతాము. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా పవన్ కళ్యాణ్ గారి పోస్టర్, మా చిరంజీవి గారి పోస్టర్ అన్నీ వేసి మాకెంతో ఆనందపరిచారు. ఈరోజు మేము చాలా ఆనందంగా పాల్గొన్నాము. చాలా చాలా ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్తున్నాము. చాలా నమస్కారం అండి. కాపుల ఐకత్యానికి వర్ధిల్లాలి. జై హో జై.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.